హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో కరీంనగర్కి సమీపంలో ఉన్న elagandula kota గురించి పూర్తి వివరాలైతే తెలుసుకుందాము. పురాతన కాలంలో కాకతీయులు కట్టిన ఈ పురాతనమైన కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనం కోట దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు, ఆనాడు పురాతన కాలంలో కాకతీయులు కట్టిన అద్భుతమైన నిర్మాణం elagandula kota సమీపంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఎక్కడ లేని విధంగా కోట చుట్టూ 5 కిలోమీటర్లు నీటి కందకం తవ్వి మొసళ్ళను వదిలేవారు కోట యొక్క రక్షణ కొరకు. ఒకవేళ ఆ కందకం దాటి ముసళ్ళ బారిన పడకుండా కోట లోపలికి ప్రవేశిస్తే లెక్కలేని విధంగా ఈ కోట లోపల ఫిరంగులు అయితే ఉన్నాయి. ఆ ఫిరంగులు అయితే చూపిస్తాను, కొంతవరకు అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతము. ఇక్కడ మనకు ఈ కోటను చూడాలంటే ఇక్కడ 20 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇదే టికెట్ కౌంటరు. మొదటి ద్వారం అయితే చూడండి, చాలా గంభీరంగా అయితే ఉంది. దీనిని కొంతవరకు అయితే బాగు చేసి పర్యాటకులకైతే చూపిస్తున్నారు. మనం చూడవచ్చు, ఆ రోజుల్లో చాలా అద్భుతంగా రాతి నిర్మాణాలతో కట్టారు కాబట్టి ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొంచెం ఇరుకుగా అయితే ఉంది మొదటి ద్వారం దగ్గర, ఎందుకంటే శత్రువులను అరికట్టే విధంగా అయితే ఉంది. ఇదే మొదటి ద్వారము. ఇక్కడ నుంచి కోట లోపలికి అయితే వెళ్ళవచ్చు, మరి వేరే ద్వారం అయితే లేదు. మనం చూస్తున్నట్లయితే లోపల చాలా అద్భుతంగా రాతి నిర్మాణాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ రోజుల్లో చాలా అద్భుతంగా ఈ కోటనైతే మలిచారు. శత్రువులను అరికట్టే విధంగా ఈ కోట మొదటి ద్వారం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా ఇంజనీరింగ్ పద్ధతిలో అయితే కట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మనం మొదటి ద్వారం గమనించినట్లయితే ఏ కోట అయినా సరే పెద్ద పెద్ద భారీ తలుపులతో చాలా గంభీరంగా అయితే ఉంటుంది. కానీ ఇక్కడ చిన్న తలుపులతో చిన్న ద్వారం అయితే కనిపిస్తుంది చూడండి. అలాగే ఈ మొదటి ద్వారం దగ్గర కొంచెం ధ్వంసమైన ఒక శిలాశాసనం అయితే కనిపిస్తుంది. ఇక్కడ తెలుగులోనే రాసి ఉంది, కానీ అక్షరాలు అయితే క్లుప్తంగా అయితే కనిపించడం లేదు. అంటే పురాతన కాలం నాటి శిలాశాసనం కాబట్టి కొంచెం ఆ రాతి పైన మనకు కనిపించకుండా ఉన్నాయి. ఇలా రాతి ద్వారాలు అయితే మనకు ఇక్కడ చాలానే కనిపిస్తాయి. ద్వారం చిన్నగా ఉన్న, తలుపులు చిన్నగా ఉన్న లోపల మాత్రం చాలా గంభీరంగా అయితే ఈ మొదటి ద్వారం శత్రువులను అరికట్టే విధంగా అయితే ఉంది. ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద మిద్దెలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
అంటే అరుగులని అంటాం కదా, ఒక వరండా లాగా అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూడండి, మనకు హోల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా తలుపులు ఉండేవి పురాతన కాలంలో. శిథిలావస్థకు చేరుకున్న తర్వాత తీసివేయడం అయితే జరిగింది. రెండు హోల్స్ అయితే పైన అయితే కనిపిస్తున్నాయి. అంటే తలుపులకు సపోర్ట్గా అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది రాతి ద్వారాలు అయితే చాలా పకడ్బందీగా అయితే ఉన్నాయి. ఈ మొదటి ద్వారం దగ్గర చాలా ఆశ్చర్యం కలిగించే పురాతన నాటి మనకు రాతితో చేసిన ఆయుధాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. అయితే ఇవి ఫిరంగుల్లో వాడేవారని తెలుస్తూ ఉంది. ఇది మొదటి ద్వారము. ఇక్కడ శత్రువులు పహారా కాసే విధంగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. చాలా అద్భుతమైన కట్టడాలు అయితే ఈ elagandula కోటలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మొదటి ద్వారం దాటగానే ఇక్కడ మనకు ఇంకో ద్వారం కనిపిస్తుంది చూడండి. రాతి గోడలతో చాలా పకడ్బందీగా అయితే ఉంది. లోపల కూడా మనకు ప్రహరీ గోడ అయితే కనిపిస్తుంది చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. ఇక్కడ మనకు ఒక ఫిరంగి అయితే కనిపిస్తుంది. ఇలా చాలానే ఈ ఫిరంగులు మనకు ఇక్కడ కనిపిస్తాయి. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది చిన్నగా ఉంది ఈ ఫిరంగి, అంటే కట్ చేశారా మరి ఉండడమే అలాగా ఉందా అనేది అనుమానంగానే ఉంది. చాలా అద్భుతంగా అయితే ఈ కోట ద్వారం అయితే కనిపిస్తుంది. ఇది చుట్టూ మనకు ఈ మొదటి ద్వారము, ఈ ప్లేస్ మొత్తం మొదటి ద్వారం అన్నమాట. ఈ మెట్ల గుండా వెళ్తే మనకు మొదటి ద్వారం ప్లేస్ అయితే కనిపిస్తుంది. పైనకి ఎక్కైతే ఏముందనేది చూద్దాము. ఈ మొదటి ద్వారంలోనే లోపలికి రాగానే మనకి ఇలా మెట్లయితే ఉంటాయి. ఈ మెట్ల గుండా పైనకి వెళ్తే మనం మొదటి ద్వారం పైనకైతే వెళ్తాము. ఇక్కడ ఒక ఫిరంగి అయితే ఉంది. ఆ ఫిరంగిని చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. కోట మొత్తం తిరిగి పూర్తి వివరాలు అయితే నేను చూపిస్తాను. తప్పకుండా లైక్ చేయని వారు లైక్ చేయండి. చూడండి, మొదటి ద్వారం మొత్తం టోటల్గా అయితే ఈ పైనుంచి అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కూడా మనము ఆ ద్వారం యొక్క తలుపులు అయితే చూడవచ్చు. ఎందుకంటే మొదటి ద్వారం దగ్గర శత్రువు అయినా ఎవరైనా రాజును కలవడానికి వస్తున్నారా అనే విశేషాలు ఇక్కడి నుంచి కూడా చూసేవారని తెలుస్తూ ఉంది. శత్రువులను పసిగట్టే విధంగా చూసేవారని తెలుస్తూ ఉంది. చూడండి, మొత్తం ఇక్కడ నుంచే పైనుంచి పసిగట్టేవారు. రాజు దగ్గరికి కలవడానికి వస్తే శత్రువులా వారు, మరి మంచివారా చెడ్డవారా అని ఇక్కడ నుంచి భటులు చూసేవారు. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ నుంచే లోపలికైతే వచ్చాము. అక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇది మొదటి ద్వారం.
చాలా అద్భుతంగా అయితే పురాతన కాలంలో కట్టారు. ఇక్కడ ఫిరంగి ఉందని చెప్పాం కదా, చూడండి ఇక్కడ ఫిరంగి అయితే కనిపిస్తుంది. నాకు తెలిసి ఎవరైతే ఇక్కడికి రాలేదు. ఇక్కడ కొంచెం చెట్లుండే ఈ ఫిరంగిని చూడడానికి ఆ చెట్లను అయితే కొట్టివేశారు. ఇక్కడ ఫిరంగులు అయితే చాలా వరకు అయితే కనిపిస్తాయి. గోల్కొండ కోట తర్వాత ఇక్కడే చాలా ఫిరంగులు అయితే కనిపిస్తాయి. ఈ కోటలో ఎన్ని ఫిరంగులు ఉన్నాయో అన్ని ఫిరంగులు నేను తిరిగి తప్పకుండా అయితే చూపిస్తాను. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళు చూసిన విధంగా అయితే ఉంటుంది. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ గమనించారా, ఇది సెకండ్ ద్వారం దగ్గర అయితే ఉంది. ఇది ఒక రోడ్డు రోలర్ లాగా అయితే కనిపిస్తుంది. పురాతన కాలంలో దీంతో రోడ్లు వేశారా, మరి ఏదైనా ఆయుధమా, శత్రువులను అరికట్టే విధంగా ఒక ఆయుధం లాగా కనిపిస్తుందా అనేది కామెంట్ అయితే చేయండి మీరేమనుకుంటున్నారో. మనం చూడవచ్చు రెండవ ద్వారం యొక్క కోట గోడలు ఎలా ఉన్నాయో చూడండి. రాయిపై రాయి పేర్చి చాలా పకడ్బందీగా అయితే నిర్మించారు. చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కోట గోడలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు కూడా కొంచెం కూడా చెక్కు చెదరలేదు. లోపలికి వెళ్తుంటే రోడ్ అయితే వంకర టింకరగా అయితే ఉంది. ఎందుకంటే శత్రువులను అయోమయంలో పడవేసే విధంగా చూడండి ఇక్కడ తిరిగింది చూడండి. రోడ్డు అయితే మనం వస్తూ ఉంటే మనం రోడ్డు వంకర టింకర ఎస్ ఆకారంలో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి రోడ్డు ఎలా తిరిగిందో. ఆ రోజుల్లో రాజుల యొక్క మేధాశక్తిని మెచ్చుకోవాల్సిందే. చూడండి ద్వారాలకు ఒక్క ద్వారానికి ఒక ద్వారానికి రోడ్డు అయితే క్రాస్ క్రాస్గా వేశారు చూడండి. ఎందుకంటే శత్రువులు లోపలికి రావడంతో స్పీడ్గా రాకుండా స్ట్రైట్గా వచ్చి అటాక్ చేయకుండా ఇలా వంకరగా ఉన్నప్పుడు వేగం అయితే తగ్గుతుంది. అప్పుడు వాళ్ళు శత్రువులను అరికట్టే విధంగా అయితే కట్టారు. చాలా తెలివిగా అయితే కట్టారు. వాళ్ళ తెలివినైతే మెచ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ elagandula కోటకు చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఈ కోటను పురాతన కాలంలో బహుధాన్యపురం కోట అని అనేవారట. కాకతీయుల కాలం నాటి సామంతుల పాలనలో ఒక వెలుగు వెలిగింది. అయితే ఈ కోటలో ఆశ్చర్యం కలిగించే ఫిరంగులు అయితే ఉన్నాయి. మనం ఆల్రెడీ రెండు ఫిరంగులను అయితే చూసాము. ఇంకా చాలా రాతి ద్వారాలతో కూడిన కోట ద్వారాలు అయితే ఉన్నాయి. శత్రువులను అయోమయంలో పడవేసే వంకర టింకర దారులు అయితే ఉన్నాయి. ఇందాక మనం వచ్చాము, వంకర టింకర దారి అయితే కనిపించింది. అయితే ముందుకు వెళ్తే మనకు ఖైదీల బందీఖానాలు అయితే కనిపిస్తాయి. కోట పైకి ఎక్కితే మనకు రాజదర్బారు కలిగిన మసీదులు అయితే కనిపిస్తాయి. ఈ కోట, ఈ నిర్మాణాలు పర్యాటకులను ఆశ్చర్యానికి అయితే గురి చేస్తుంది. ఇంకా ప్రత్యేక విషయం చెప్పుకున్నట్లయితే ఈ కోట నుండి మానకొండూరు గ్రామానికి సొరంగ మార్గం ఉందని చరిత్ర అయితే చెప్తుంది.
ఈ కోటను కాకతీయుల పాలన తర్వాత బహమనీయులు, కుతుబ్ షాహీలు ఇలా చాలానే చేతులు మారుతూ ఈ కోటనైతే పరిపాలించారు. ఇలా మనం లోపలికి రాగానే పెద్ద ద్వారం అయితే కనిపిస్తుంది చూడండి. చూసారుగా ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా అయితే ఉన్నాయి. కోట కింది భాగంలో ఇది లాస్ట్ చివరి ద్వారము. చాలా అద్భుతంగా ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా ఉంది. ఇది తలుపులకు రక్షణగా అడ్డుగా ఒక కర్రనైతే పెట్టేవారు. పైన హోల్స్ చూస్తున్నట్లయితే మనకు పురాతన కాలంలో పెంకుటిండ్లలో తలుపులకు ఎలాగైతే ఆ హోల్స్ పెట్టేవారో అలాగే ఈ కోట ద్వారాలు అయితే ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళి మనం రైట్ తీసుకుంటే మెట్లయితే కనిపిస్తాయి. ఆ మెట్ల గుండా పైనకి వెళ్తే మనం కోట మొత్తం అయితే చూడవచ్చు. అక్కడి నుంచే అసలైన కోట మొదలవుతుంది. అంతకు మొదలు ఈ ద్వారం గుండా ప్రక్కనే మనకు చిన్న ద్వారం అయితే కనిపిస్తుంది చూడండి. ఈ పైనకి వెళ్ళైతే మనం ఏముందో చూద్దాము. ఇక్కడ చిన్న చిన్న గదులైతే కనిపిస్తున్నాయి. ఇక్కడ రాజభటులు పహారా కాసే విధంగా రాజ రక్షణ కొరకు మరియు కోట రక్షణ కొరకు ఇక్కడ భటులు కూడా పహారా కాసే విధంగా అయితే చిన్న స్థావరాలు అయితే ఉన్నాయి. ఈ పైనకు వెళ్ళడానికి చిన్న చిన్న మెట్లయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి. కాలక్రమేపీ ఆ మెట్లయితే కనిపించకుండా పోతున్నాయి. పూర్తిగా శిథిలావస్థకైతే చేరుతుంది. ఈ ద్వారం పైనకు రావడానికి దారి సరిగా లేదు, కంప చెట్లతో కూడి ఉంది. ఇక్కడికి చిన్నపిల్లలు రావద్దు, కొంచెం ప్రమాదకరంగా అయితే ఉంది. ఈ ద్వారం గుండే మనం వచ్చాము. మనం చూసుకున్నట్లయితే చిన్న గల్లీలాగా అయితే మనకు ద్వారం అయితే కనిపిస్తుంది. ఇరుకుగా ఉన్న ఆ దారి గుండా అయితే పైనకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఈ ద్వారం దగ్గర పసిగట్టే విధంగా, శత్రువులను పసిగట్టే విధంగా అయితే నిర్మించుకోవడం అయితే జరిగింది. ఆ రోజుల్లో కాకతీయ రాజులు చాలా అద్భుతమైన నిర్మాణాలు. ఈ ద్వారం గుండా మనం పైనకు వస్తే ఇక్కడ నుంచి మొత్తం కోట యొక్క నిర్మాణాలు అయితే చూడవచ్చు. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే మొదటి ద్వారం నుంచి ఇక్కడ వరకు కింద నిర్మించిన నిర్మాణాలు ఇలా ఉన్నాయి. ఇక కోట పైనకు వెళ్ళి పూర్తి నిర్మాణాలు అయితే చూద్దాము. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేసి, కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే శిలాఫలకం పైన ఈ కోట యొక్క చరిత్రను అయితే రాయడం అయితే జరిగింది. ఇంగ్లీష్లో, తెలుగులో ఉంది. ఇది చదువుకొని మనకు ప్రక్కనే ఉన్న ఈ మెట్ల గుండా వెళ్ళి కోట మొత్తం తిరిగి అయితే చూద్దాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ నుంచి అసలైన కోట మొదలవుతుంది.
మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ కోట యొక్క పూర్తి ప్రదేశాలు అయితే చూసిన వారు అవుతారు. మరియు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరూ చూసే విధంగా అయితే ఉంటుంది. అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ కోట పైకి వెళ్ళేటప్పుడు తప్పకుండా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. చిన్నపిల్లలైనా ఎవరైనా వాళ్ళకు దాహం వేస్తుంది, తప్పకుండా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. ఈ మెట్ల గుండా ముందుకు వెళ్ళగానే మనకు మొదలుగా వచ్చేది ఖైదీల బందీఖానా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నిర్మాణం వచ్చి ఖైదీల బందీఖానా. పురాతన కాలంలో చాలా కఠినమైన శిక్షలు వేసేవారట. ఈ కోటపైకి ఎవరైనా దండెత్తి వచ్చినా మరియు ఈ రాజ్యంలో వారు ఎవరైనా తప్పులు చేసినా వారిని ఇక్కడే బంధించి చాలా పెద్ద పెద్ద శిక్షలు వేసేవారట. మనం చూడవచ్చు, ఇప్పుడు ప్రస్తుతం అయితే శిథిలావస్థకైతే చేరుకుంది. మనకు పైనకు వెళ్ళేటప్పుడు ఇక్కడ క్రిందకి దిగి చూడవలసి వస్తుంది. అన్ని పిచ్చి మొక్కలు మరియు దారి ప్రమాదకరంగా అయితే ఉంటుంది. చిన్నపిల్లలైనా ఎవరైనా చూడని వారు, సాధ్యం కాని వారు ఇక్కడికి రావద్దు. చాలా ప్రమాదకరంగా అయితే ఉంటుంది. చాలా పిచ్చి మొక్కలు, దారి కూడా సరిగా ఉండదు. ఇక్కడ చూడండి, మనం ఖైదీల బందీఖానా లోపలికైతే వచ్చాము. చాలా చెట్లు మొలిచాయి మరియు శిథిలావస్థకైతే చేరుకుంది. పైన కప్పు అయితే లేదు. అయితే పురాతన కాలంలో ఉండేదా అంటే అలా కనిపించడం లేదు, పైన కప్పు లేదు. ఇక్కడ పురాతన కాలంలో ఖైదీలను బంధించేవారట. మనకు మధ్య మధ్యలో మిద్దెల్లాగా దిమ్మెల్లాగా కనిపిస్తున్నాయి చూడండి. ఆ దిమ్మెలకు ఖైదీలను కట్టేసి పెద్ద పెద్ద శిక్షలు వేసేవారట. చాలా అద్భుతమైన నిర్మాణాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండానే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఖైదీల బందీఖానా ప్రక్కనే మనకు ఒక చిన్న ద్వారం అయితే ఉంది. ఇది ఒక సొరంగ మార్గం లాగా అయితే ఉంది. ఈ లోపలికి వెళ్ళి ఏముందో చూద్దాము. ఇక్కడ కూడా ఖైదీల బందీఖానా ఉందని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చిన్నపిల్లలు కానీ ఎవరైనా రావద్దు, దారి కూడా సరిగా లేదు. ఈ నిర్మాణం చూస్తున్నట్లయితే ఇది కూడా బందీఖానానే, ఖైదీలను బంధించేవారు. ఎందుకంటే మనకు పైన చూసుకున్నట్లయితే హోల్స్ కనిపిస్తున్నాయి చూడండి. మనకు ఎండ వెలుతురు అయితే లోపల పడుతుంది చూడండి. ఆ హోల్స్ నుంచి ఆహారాన్ని అందించేవారని తెలుస్తూ ఉంది. దీని ప్రక్కనే ఇంకో రూమ్ కూడా ఉంది చూడండి. పూర్తిగా ఇది రాతితోనైతే నిర్మించారు. ద్వారం కూడా సరిగా అయితే లేదు. పూర్వకాలంలో మరి జైలు కడ్డీలు ఉండేవా అనేది తెలుస్తలేదు, ఎందుకంటే అవి తీసివేశారని తెలుస్తూ ఉంది. ఇనుప కడ్డీల్లాగా ఉంచేవారని తెలుస్తుంది. ఎందుకంటే చిన్న ద్వారాలు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్తే చాలా భయంకరంగా అయితే ఉంది. గబ్బిలాలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం స్మెల్, బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. నేను చూపిస్తాను చూడండి.
పైన హోల్స్ ఉంది కదా, అక్కడ నుంచి ఆహారాన్ని అందించేవారు. ఇది కూడా ఖైదీల బందీఖానా. ఇక్కడ నుంచి లోపల నుంచి గమనిస్తే చూడండి, చిన్న ద్వారం. ఇది ఖైదీల బందీఖానా. ఇక బందీఖానాలు అయితే చూసాము. కోటపైకి వెళ్ళి వివరాలు అయితే చూద్దాము. ఇంకా ఈ కోట చాలా చూడవలసిందైతే ఉంది. పైన ఫిరంగులు మరియు రహస్య గదులు, ధాన్యాగారాలు ఇలా చాలానే ఉన్నాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ కోట యొక్క పూర్తి వివరాలు అయితే మనకు అర్థమవుతాయి. ఈ కోటపైకి వెళ్ళే ముందు ఇదే మొదటి ద్వారము. ఇక్కడే మనకు ప్రక్కనే హనుమంతుడి విగ్రహము పెద్ద రాతి పైన అయితే చెక్కడం అయితే జరిగింది. మరి ఇది ఎవరు చెక్కారంటే పురాతన కాలంలో కాకతీయులకు దేవుళ్ళంటే చాలా అమితమైన భక్తి, చాలా పరమ భక్తి, శివుడంటే ఇంకా చాలా ఇష్టం. ఫ్రెండ్స్, ఈ కోటపైకి వెళ్ళడానికి ఇరుకుగా మెట్ల మార్గం అయితే ఉంటుంది. కొంచెం చూసుకుంటూ అయితే వెళ్ళాలి. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చేతులు పట్టుకొని అయితే తీసుకువెళ్ళాలి. చూడండి, మనకు మార్గ మధ్యలో ఇలా చిన్న చిన్న రాతి ద్వారాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. పూర్తిగా రాతితో నిర్మించారు. అంటే గుట్టను అనుసంధానం చేసుకొని కట్టినట్టుగా తెలుస్తూ ఉంది. చూడండి, చిన్న ద్వారాలు అయితే ఉంటాయి. పైనకు వెళ్తే మనకు ఫిరంగులు అయితే కనిపిస్తాయి. నీటి కొలనులు కూడా కనిపిస్తాయి. మరియు రహస్య గదులు ఉంటాయి. పెద్ద మసీదు అయితే ఉంటుంది. చాలా వరకు ఈ కోట పైనకు వెళ్ళడానికి మెట్ల మార్గము చాలా ఇరుకుగా ఉంటుంది. చూసుకుంటూ అయితే వెళ్ళాలి. చాలా ఎత్తులో అయితే ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి రాగానే చాలా ఇరుకుగా ఉంటుంది. చూడండి, పైన వరకు మెట్లయితే ఉంటాయి. చాలా డేంజర్గా అయితే ఉంటుంది. మరి చూసుకుంటూ అయితే వెళ్ళాలి. చిన్నపిల్లల్ని చూసుకోండి. వాటర్ బాటిల్ అయితే తప్పకుండా క్యారీ అయితే చేసుకోండి. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే చాలా మెట్లు ఎక్కి ఇబ్బంది పడి మరీ కోట పైనకైతే వచ్చాము. చూడండి, ఆ దిమ్మల పైన అయితే ఫిరంగులు అయితే ఉంటాయి. మరియు ప్రక్కనే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే నీటి కొలనులు. పూర్వకాలంలో రాజులు నీటిని నిల్వ చేసి ఈ బావిలోనే నీటిని తాగేవారట. ఈ కోట మొత్తం వాటర్ని అయితే సప్లై చేసుకునేవారట. ఇవే నీటి కొలనులు అక్కడ కనిపిస్తున్నవి. ఆ మిద్దెల పైన మనకు ఫిరంగులు అయితే కనిపిస్తాయి. ఈ పైన మొత్తం మనకు 4 ఫిరంగులు అయితే, పెద్ద ఫిరంగులు అయితే కనిపిస్తాయి. ఆ ఫిరంగులు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మనకి ఇక్కడ నరసింహస్వామి పూర్వకాలంలో ఇక్కడ స్వయంభూగా వెలిశాడని చెప్తూ ఉంటారు. ఈ లోపల చిన్న గదిలాగా కనిపిస్తుంది. అక్కడ నరసింహస్వామి అయితే వెలిసాడట. మనం లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం రండి. ఇక్కడ స్వామివారికి గంధం పూయడం అయితే జరిగింది. ఇక్కడ చిన్న శిలాశాసనం అయితే కనిపిస్తుంది. హనుమంతుడి విగ్రహం అయితే కనిపిస్తుంది చూడండి. మనం చూడవచ్చు, నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు చూడండి. చాలా అద్భుతంగా ఈ కోట పైన నరసింహస్వామి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని రాసి ఉంది. గంధం అయితే స్వామివారికి పూయడం అయితే జరిగింది. ఇంకా ప్రక్కన కూడా పురాతన కాలంలో స్వామివారి హనుమంతుడి విగ్రహాలు కూడా చెక్కబడినవి. ఇక్కడే ప్రక్క నుంచి ఈ లోపలికి వెళ్తే మనకు హనుమంతుడి యొక్క విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా చెక్కబడినవి చూడండి. ఇక్కడ హనుమంతుడి విగ్రహాలు పురాతన కాలంలో ఈ రాతికైతే చెక్కబడి ఉన్నాయి. పురాతనమైన హనుమంతుడి విగ్రహాలు చూడగానే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వారు, అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఇక్కడ నుంచి ఫిరంగులు అయితే చూద్దాము. ఆ ఫిరంగులు చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎక్కడ లేని విధంగా ఈ కోట పైన ఫిరంగులు అయితే ఉంటాయి. ఈ 4 ఫిరంగులు అయితే చూద్దాము. ఈ కోటకు నేను వచ్చినప్పుడు చాలామంది పిల్లలు చూడడానికి వచ్చారు. అల్లరైతే చేస్తున్నారు, అడ్జస్ట్ చేసుకోగలరు. మనం చూడవచ్చు చాలా పెద్ద ఫిరంగి ఈ కోట పైన మొదటి ఫిరంగి. మొత్తం 4 అయితే చూపిస్తాను చూడండి. ఈ ఫిరంగి అనేది మొదటి ద్వారానికి ఆపోజిట్గా అయితే పెట్టారు. అయితే శత్రువులను చెల్లా చెదరు చేసే విధంగా చాలా అద్భుతంగా అయితే మొదటి ద్వారానికి పెట్టడం అయితే జరిగింది. చూడవచ్చు, మనం అక్కడి నుంచే వచ్చాము. ఇక్కడ నుంచి మొత్తం మొదటి ద్వారం అయితే కనిపిస్తుంది చూడండి, గమనించవచ్చు. ఈ కోట పైన ప్రస్తుతం ఒక ఫిరంగిని అయితే చూపించాను. మనకు అక్కడ ఇంకో దిమ్మె కనిపిస్తుంది కదా, ఆ పైన కూడా ఇంకొక ఫిరంగి ఉంది. ఇది రెండవది, మనం చూడబోయేది రెండవ ఫిరంగి. అక్కడికైతే జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. తోవ అయితే సరిగా లేదు, బండల పైన కొంచెం చూసుకుంటూ అయితే వెళ్ళాలి, ఎందుకంటే ప్రమాదకరమైన త్రోవ అయితే ఉంది. ఇక్కడ ముందుకు వెళ్తే మనకు ఆ ముండ్ల కంప అయితే కనిపిస్తుంది చూడండి, ముండ్ల చెట్టు. ఆ ముండ్ల చెట్టు నుంచి రౌండ్గా వెళ్ళాలి, కానీ అక్కడ లోపల అయితే దారి అయితే సరిగా లేదు. ఈ దిమ్మపైకి ఎక్కైతే వెళ్తున్నాను చూడండి, ఈ దిమ్మపైకి అయితే వచ్చాను. ఇది రెండవ ఫిరంగి మనం చూడవలసింది ఈ కోట పైన.
పూర్వకాలంలో కోట రక్షణ కొరకు మరియు రాజ్యం కొరకు ఇలాంటి ఫిరంగులు పెట్టడం అయితే జరిగింది. ఈ కోట పైన కోటపైకి దండెత్తి వస్తే ఇలాంటి దిమ్మెలు ఏర్పాటు చేసి వాటిపైన ఫిరంగులు పెట్టి శత్రులను చెల్లా చెదరయ్యే విధంగా వారిని ఎదుర్కొనేవారు. మనం చూసుకున్నట్లయితే రెండవ ఫిరంగిని అయితే చూసాము. ఇక మూడవ ఫిరంగిని అయితే చూద్దాము. ఇంకా ఈ కోటను బహమనీలు, కుతుబ్ షాహీలు చాలా వరకు అయితే వారు కూడా పరిపాలించారు. కాబట్టి పైన మనకు ఒక మసీదు అయితే కనిపిస్తుంది. ఆ మసీదును కూడా చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే పురాతన కాలంలో కాకతీయులు కట్టిన రహస్య గదులు అయితే ఉంటాయి. వాటిని కూడా చూద్దాము. ఈ మెట్ల గుండా పైనకి వెళ్తే మనం మసీదు అయితే చూడవచ్చు. ఈ కోట క్రింది నుంచి చూస్తే మసీదు అయితే కనిపిస్తుంది. ఆ మసీదే ఈ పైన అయితే కట్టడం అయితే జరిగింది. ఎందుకంటే బహమనీలు, కుతుబ్ షాహీలు, మహమ్మదీయులు ఈ కోటను పరిపాలించారు కాబట్టి వారి నిర్మాణాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. చూడండి, ఇది మినారు. రెండు మినార్లు అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఊగే మినార్ అని కూడా అంటారు దీన్ని. అయితే ఇక్కడ ఈ మినార్ ముందు మనకు నీటి కుండి అయితే కనిపిస్తుంది చూడండి. ఈ కుండి పూర్వకాలంలో రాజులు వీటిలో నీటిని నిల్వ చేసి స్నానాలకు కానీ వాడేవారని తెలుస్తుంది. ఈ మినార్లు చూసినట్లయితే శిథిలావస్థకైతే చేరుకున్నాయి. చాలా అద్భుతమైన నిర్మాణాలు వారు కూడా ఈ కోట పైన కాకతీయుల తర్వాత మసీదులు అయితే కట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ చిన్న ద్వారం అయితే కనిపిస్తుంది మసీదు ప్రక్క నుండి. అయితే ఇది చిన్న రహస్య మార్గం లాగా, రహస్యమైన గదిలాగా కనిపిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో దీంట్లో రాజులు ఉండేవారా, మరియు మంత్రులు ఉండేవారా, ఏదైనా ధాన్యాగారం నిల్వ చేసేవారా, లేకుంటే భటులు ఆయుధాలు నిల్వ చేసే ప్రదేశమా అనే విషయం తెలిసి ఉంది. ఎందుకంటే ఇది ఒక చీకటి గదిలాగా, రహస్యమైన గదిలాగా ఈ కోట పైన అయితే మనకు కనిపిస్తుంది. అయితే ప్రక్కనే మనకు ఒక మెట్ల మార్గం అయితే ఉంది. ఈ మెట్ల మార్గం గుండా మనకు పైనకైతే రావడం అయితే జరిగింది ఈ మినార్ పైకి. ఈ మినార్కి 4 మినార్లు ఉండేవని, మరి ఇప్పుడు 2 మినార్లే ఉన్నాయి. ఆ 2 మినార్లు కూడా పూర్తిగా శిథిలావస్థకైతే చేరుతుంది. దీనినే చాలామంది ఊగే మినార్ అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఇంతకుముందు ఈ మినార్ పైనకి రావడానికి అనుమతించలేదు. ప్రస్తుతం అయితే దీనిపైకి అయితే రానివ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంచెం శిథిలావస్థకైతే చేరుకున్న నిర్మాణాలు ఉంటాయి, ఏదైనా ప్రమాదం జరగవచ్చని కొన్ని రోజులు దీనిపైకి రావడానికి అనుమతించలేదు. మనం పూర్తిగా ఈ కోట పైన, ఈ మినార్ పైన అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి చూస్తే పల్లె ప్రాంతం పూర్తిగా ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. చాలా అద్భుతమైన ఈ elagandula kota చాలా వ్యూ పాయింట్ అయితే ఇక్కడ నుంచి చూడవచ్చు. ఈ కోట పైనకు ఎక్కిన తర్వాత 2 ఫిరంగులు అయితే చూసాము. ఇంకో ఫిరంగి ఇక్కడే ప్రక్కనే ఉంది చూడండి. ఇది మూడవది. ఈ కోట పైన ఎక్కలేని విధంగా ఏ కోట పైన చూడని ఫిరంగులు చాలా పెద్ద ఫిరంగులు అయితే ఉంటాయి. పూర్వకాలంలో రాజులు తమ రాజ్య రక్షణ కొరకు ఇలాంటి ఫిరంగులు ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఫిరంగి కూడా మొదటి ద్వారానికి ఆపోజిట్లో పెట్టడం అయితే జరిగింది. శత్రువులను చెల్లా చెదరయ్యే విధంగా చాలా అద్భుతంగా ఫిరంగులను అయితే వాడారు ఆ రోజుల్లో. ఫ్రెండ్స్, ఈ కోటకు వస్తే మొత్తం 8 ఫిరంగులను అయితే ఇక్కడ చూడవచ్చు. మనం ఇంకో ఫిరంగి కూడా అక్కడ కనిపిస్తున్న పెద్ద దిమ్మ పైన అయితే చూద్దాము. ఇక్కడ ఫిరంగి అయితే చూసాము. ఇక్కడ ప్రక్కనే చిన్న మెట్ల మార్గం అయితే ఉంటుంది దిమ్మ పైకి వెళ్ళడానికి. ఈ దిమ్మ పైనకి వెళ్ళి ఇంకొక ఫిరంగి కూడా చూద్దాము. ఈ ఫిరంగి కూడా చాలా పెద్దగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫిరంగులు ఎక్కలేని విధంగా ఈ కోటలు అయితే మనం చూడవచ్చు. చాలా ఆశ్చర్యానికి గురి చేసే విధంగా అయితే ఉంటాయి. ఈ కోట పైన మనం చూస్తున్నది లాస్ట్ ఫిరంగి. ఇది నాలుగవ ఫిరంగి. మనం కోట పైనకు వచ్చినాక 4 ఫిరంగులు అయితే చూసాము. ఇది నాలుగవది మనం చూడవచ్చు. ఈ ఫిరంగి కూడా 3 మీటర్లు అయితే ఉంది. చాలా పెద్దగా అయితే ఫిరంగులు ఉన్నాయి. కింద 3 ఫిరంగులు అయితే చూసాము, పైన 4, మొత్తం 7 ఫిరంగులు అయితే చూసాము. ఇంకొక ఫిరంగి కూడా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం 8 ఫిరంగులు అయితే ఈ కోట పైనకు, ఈ కోట దగ్గరికి వస్తే చూడవచ్చు. ఇది చివరి నిర్మాణం, ఈ కోట యొక్క చివరి ఫిరంగి. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వ్యూ పాయింట్ చూడండి, ఈ కోట పై నుంచి చూస్తే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇంకొక నిర్మాణం కూడా మనం కింద అయితే మర్చిపోయాము, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. వీడియో ఎండ్ అవ్వలేదు, అది కూడా చూసి వీడియో లైక్ చేయని వారు లైక్ చేయండి. మనం మెట్ల మార్గం నుంచి కోటపైకి వెళ్ళే ముందు ఇక్కడ చిన్న సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ దారి గుండా ముందుకు వెళ్తే మనకు ఒక నిర్మాణం అయితే కనిపిస్తుంది చూడండి. ఈ నిర్మాణమే పూర్వకాలంలో రాజులు వారి గుర్రాలను కట్టేసేవారట. అశ్వశాల అని కూడా అంటారు. అయితే ఈ నిర్మాణం అనేది ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది చూడండి.
పూర్వకాలంలో ఎక్కడ కూడా కొంచెం సిమెంట్ వాడకుండా చాలా అద్భుతంగా రాతితో అయితే నిర్మించారు. ఫ్రెండ్స్, పూర్వకాలంలో ఇక్కడ గుర్రాలను కట్టేసేవారట రాజులు, చరిత్ర అయితే చెప్తుంది. ఈ నిర్మాణం గమనించినట్లయితే చాలా అద్భుతంగా రాయితో రాయి పేర్చి చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. ఇక్కడ ఇలాంటివి రెండు రూమ్లు అయితే ఉన్నాయి, రహస్య గదులు అయితే ఉన్నాయి. మరి వీటిలో ఆయుధాలు భద్రపరిచేవారా, ఏదైనా ధాన్యాగారం నిల్వ చేసేవారా అనే సందేహం అయితే కలుగుతుంది. మనం చూడవచ్చు, ఇంకొక గది అయితే కనిపిస్తుంది. పూర్తిగా ఆ రోజుల్లో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసే రాతి కట్టకాలు అయితే ఈ కోటలో కనిపిస్తాయి. ఇది ఫ్రెండ్స్ elagandula kota యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.